చెక్ అందరికీ నమస్కారం అండి ఏం మాట్లాడాలో కూడా టెన్షన్గా ఉంది వేదిక మీద ఉన్న పెద్దలకు వేదిక కింద ఉన్న పెద్దలకు అందరికీ నమస్కారం సో అందరూ అందరి గురించి మాట్లాడేశారు సో వాళ్ళ గురించి కొత్తగా పాయింట్స్ చెప్పడానికి ఏం లేదు ఐ విష్ ఎంటైర్ టీమ్ వెరీ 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 గుడ్ లక్ అండ్ నందుది నాది ఇట్స్ బీ ఇట్స్ బిన్ ఏజెస్ మా జర్నీ స్టార్ట్ అయ్యి సో లాస్ట్ టైం తనరాజనతో ఎలా చెప్పానో నందుది నాది కూడా యుఎస్లోని వద్దా ఓకే సరే ఏంటి సార్ అయిపోయింది అదే చెప్పు ఫినిష్ చేయి మళ్ళీ యుఎస్ లో బాగా సపోర్ట్ చేశారు నన్ను అన్ని విషయాల్లో ఫస్ట్ టైం యుఎస్ వెళ్ళినప్పుడు కలిసి తిరిగాం అంతేగా సపోర్ట్ చేశారు సపోర్ట్ షాపింగ్ వెళ్ళాం అదే అదే చెప్తున్నాను షాపింగ్ వెళ్ళాం షౌర్య భయ అంతే సో అండ్ నందు ఈజ్ అ వెరీ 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 హార్డ్ వర్కింగ్ గై పర్సనల్గా కూడా నాకు బాగా తెలుసు సో దాని కంటిన్యూషన్ చెప్తుంటే హార్డ్ వర్క్ గై అంటే షాపింగ్కి వెళ్ళినప్పుడు అన్నా కంటిన్యూషన్ అలా చెప్పకూడదు మామూలుగా వెరీ హార్డ్ వర్కింగ్ గై సో ఐ వి వెరీ వెరీ హ్యూజ్ సక్సెస్ విత్ దిస్ ఫిలిం అండ్ రష్మి గారు రష్ గురించి కావాల్సి వచ్చి మళ్ళీ రష్మి గారని ఒక చిన్న గ్యాప్ రెడీ రష్మి రష్మికారని ఒక చిన్న గ్యాప్ నెక్స్ట్ రష్మి గారు సార్ వాళ్ళంటే బాగుంది సార్ మీరు గెటప్లో ఉండి అన్నయ్య ఓకే సో ఇందాక అన్న చెప్పినట్టు బేసికల్లీ షీ ఇన్స్పైర్స్ సో మెనీ పీపుల్ లైక్ ఐ మీన్ అందులో నేను ఒకడిని తనని చూసి ఇన్స్పైర్ అయిన వ్యక్తిని సో సో యా రష్మి గారు రియలీ షీ ఇన్స్పైర్ సో మెనీ పీపుల్ అండ్ నాకు కూడా నిజంగా తన ఒక ఇన్స్పిరేషన్ స్పెషలీ వెన్ ఇట్ కమ్స్ టు యానిమల్స్ అండ్ దే కేరింగ్ అండ్ ఆల్ సో అండ్ వెరీ వెరీ కైండ్ హార్టెడ్ షీ హెల్ప్స్ ఎవ్రీ బడీ అంతమంది చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ బాగుండాలి లేదంటే ఎవరిని ఒకరు చదివించాలి లేదంటే ఒకళ్ళకి హెల్త్ బాగాలేదు అని చెప్పని అనగానే నా సర్కిల్లోని నేను ఇలా చెప్తే ఎవరైతే ఒక ఫైవ్ టెన్ మెంబర్స్ రెస్పాండ్ అవుతారో దాంట్లో ఫస్ట్ వ్యక్తి రష్మి గారు ఉంటారు సో సో ఇంతమంది బాగుండాలి ఇంతమందికి హెల్ప్ చేయాలి అని అంత మంచి మనసున్న ఆవిడ వాళ్ళ సినిమా హిట్ అవ్వదు ఏమైతే అండి బ్లాక్ బస్టర్ అయితే సో డెఫినెట్లీ వీళ్ళిద్దరికీ ఈ బొమ్మ బ్లాక్ బస్టర్ పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వాలని వీళ్ళిద్దరికే కాకుండా ఎంటైర్ కాస్ట్ అండ్ క్రూ డైరెక్టర్ మ్యూజిక్ మ్యూజిక్ డైరెక్టర్ అండ్ అందరిలో పనిచేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్కి ప్రతి ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి అందరికీ మంచి పేరు తేవాలని ఈ సినిమాతో పాటు ప్రతి ఒక్క సినిమా కూడా ప్రతి ఒక్క తెలుగు సినిమా ప్రతి ఒక్క సినిమాను కూడా అందరూ ఆదరించాలి అన్ని సినిమాలు బాగుండాలి పూర్వ వైభవం రావాలి థియేటర్స్కి అని చెప్పనని మనస్ఫూర్తిగా కోరుకుంటాను అండ్ విష్ ఆల్ ద వెరీ బెస్ట్ ఆల్ ద ఫిలిమ్స్ విచ్ ఆర్ గెటింగ్ రిలీజ్డ్ ఇన్ ఫ్యూచర్ సో అన్ని పిక్చర్స్కి ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ అన్నీ బాగా ఆడాలి అన్ని ప్రేక్షకులు ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఇన్వైటింగ్ మీ హియర్ ఏదైనా తప్పులు మాట్లాడుతుంటే క్షమించండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ లవ్ యూ సో మచ్ థ్యాంక్ యూ సుధీర్ థ్యాంక్ యూ రాజేష్ అన్న థ్యాంక్ యూ ధనరాజ్ బాబాయ్ ముగ్గురు చేతుల మీదగా ఒకసారి మన సాంగ్ రిలీజ్ చేయించేస్తే రొమాంటిక్ సాంగ్ ఇది చాలా రొమాంటిక్ అరే రే అందుకే ముగ్గురు రొమాంటిక్ పీపుల్ ని లాంచ్ నేను చెప్తే దరిద్రంగా ఉంటది ఒక గ్రూప్ ఫోటో ఒక్క నిమిషం బాబాయ్ ఒక గ్రూప్ ఫోటో ప్లీజ్

అ జాలు థర్డ్ సాంగ్ ఆన్ స్క్రీన్ ఈ కానీ గ్రేట్ ఏంటంటే కాదు పాపం నిజంగా సుధీర్కి కి రొమాంటిక్ అని పలకడం రాదు నిజంగా చేయడం తప్ప ఇప్పుడు ఏ లేదు లేదు రెడీ రెడీ వచ్చేస్తుంది ఆల్మోస్ట్ రెడీ దగ్గరలోనే ఉంది ఆ ఆల్రెడీ వాళ్ళు అదే చెప్తున్నా ఆల్రెడీ ఆయన నేను సచ్చిపోతే అదే అలాగే నేను బావా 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 వావా మధ్యన ఏంటిది కోరస్ రాజేష్ ఇది ఇదే ఇది రీమిక్స్ రాజేష్ రీమిక్స్ ఆ ఓకే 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 రీమిక్స్ కచాలా ఓకే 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 సార్ సారీ సారీ రెడీ రెడీ నేను తచ్చి పోదే వా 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 ను ఏడుస్తావు ఏడవవు ఆ అంట నువ్ ఇదయ్యా లోపు సినిమా రిలీజ్ అయిపోద్ది అంటే చాలా మంచి ఇరగదీస్తున్నావు నువ్వు ఏడుస్తావు ఎందుకురా నువ్వేడు నేను

బట్ థ్యాంక్ యూ సో మచ్ డార్లింగ్ మూవింగ్ ఆన్ ఏం చేయాలి ఇప్పుడు ఆ డైలాగ్ ఉందిగా ప్రభాస్ గారి డైలాగ్ రాజేష్ మీరేతారు రాజేష్ అయిపోయింది ఓకే సరే ఏమైపోయింది రాజేష్ అన్నకి ఇంకోట అయితే ఇప్పుడు రాజేష్ బావ చెప్పే అవును నేను సోలో ఓకే నీ సోలో ఉందా ఒక్క నిమిషం తన్రాజ్ గారు మీకు ఇప్పుడు ఇంకో డైలాగ్ ప్లే అవుతుంది అది అది మీది కాదు మీరు ఇంకా అన్నట్లుగా నాకు అంటే यूंతమ్మ అవుతారు ఆయనకి వేరే ఉంది